Satya Sai భగవాన్ 100వ జన్మదిన వేడుకలు. మీలో ప్రతి ఒక్కరికి ఆయన ఆశీస్సులు కురిపించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. నవంబర్ 23, 2025 మన ప్రియమైన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా 100వ జన్మదినాన్ని జరుపుకోవడానికి విశ్వం ఏకమవుతున్నందున ఆయన జీవితం మరియు బోధనల యొక్క లోతైన సారాంశం, ప్రాముఖ్యతను ప్రతిబింబించడం అత్యవసరం. భగవాన్ తన బోధనల ద్వారా అన్ని విశ్వాసాల ఐక్యతను నొక్కి చెబుతూ, ఒకే మతం ఉంది, అదే ప్రేమ మతం. అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చేయు అని తరచుగా చెబుతారు. ఒక శతాబ్దం తర్వాత కూడా మానవ విలువలు శిఖరం ప్రేమ, సేవ యొక్క పునాదిలో స్థిరంగా ఉంది. కాలాతీత జ్ఞానంతో నిండిన ఆయన ప్రసంగాలు అన్వేషకులను స్వీయ సాక్షాత్కారం మరియు నైతిక నిజాయితీ మార్గంలో నడిపిస్తూనే ఉన్నాయి. భగవాన్ సత్యసాయి 100వ జన్మదినోత్సవ సందర్భంగా ఏఆర్కే హోమ్స్ సాయి గ్రూప్ 100 భజనల కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. బాబా శతాబ్ది ఉత్సవాల సందర్భంగా తమ సేవా కార్యకలాపాలను ప్రారంభించడం తమ అదృష్టమని ఈ బృందం చాలా సంతోషంగా ఉంది. సమాజానికి సేవ చేయడం ద్వారా మరియు భవిష్యత్తు సమాజానికి మూల స్తంభాలైన యువతలో లక్షణాలను పెంపొందించడం ద్వారా బాబా అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చేయు, ఎప్పటికీ సహాయం చేయు, ఎప్పటికీ బాధించకు అనే సందేశాన్ని ముందుకు తీసుకెళ్లడానికి మాకు బలం చేకూరాలని మేము ప్రార్థిస్తున్నాం. ఓంకారం ప్రాణాయంతో కార్యక్రమం ప్రారంభమయ్యి తర్వాత సత్యసాయి అష్టోత్తరం, 100 భజనలు పాడటం, ఆర్తి, కేక్ కటింగ్, మహాప్రసాదం సమర్పించడం జరిగింది.
జై జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక పాహి మహేశ్వర, ఓం జై జగదీశ హరే. ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పనతీత, ఆశ్రిత కల్పనతీత, ఆపద్బాంధవ, ఓం జై జగదీశ హరే. మాత పితా గురు దైవము మరి అంతయు నీవే, మరి అంతయు నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన, ఓం జై జగదీశ హరే. ఓంకార రూప జై శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ.
Happy birthday Sai Baba, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా.
Happy birthday Sai Baba,
మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా.
ఈశ్వరాంబ ముద్దు బిడ్డ
సాయి బాబా,
ఈక్షితాలు నెరవేర్చు
సాయి బాబా,
ఇక్కడే ఉన్నాడే
సాయి బాబా,
ఇక్కడే ఉన్నాడే
సాయి బాబా,
కన్నులార చూడరే Wish
సాయి బాబా. happy birthday Sai Baba, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా.
లంకావధూతకు
సాయి బాబా,
వరమిచ్చి జనియించే
సాయి బాబా,
పుట్టపర్తిలోన
సాయి బాబా,
తరించి వర్ధిల్లు
సాయి బాబా. హ్యాపీ బర్త్డే సాయి బాబా, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా.
విషు
సాయి బాబా, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా.
ప్రసాదమిడవే
సాయి బాబా,
ప్రాణ ప్రదాతకు
సాయి బాబా,
హారతులివ్వరే
సాయి బాబా,
హారతులివ్వరే
సాయి బాబా,
హాయిగా ఉండరే Wish happy birthday
సాయి బాబా. Sai Baba, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా. హ్యాపీ బర్త్డే సాయి బాబా, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా. సాయి బాబా, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా.
హ్యాపీ బర్త్డే సాయి బాబా, మనకు లైఫ్ అంతా హ్యాపీలే సాయి బాబా. ఓం తత్సత్.
శ్రీనారాయణ పురుషోత్తమ.
ఓం శ్రీ సాయిరామ్.
ఇది స్వామి 100వ బర్త్డే కేకు కట్ చేయండి.
భగవాన్ శ్రీ Satya Sai బాబా की జై. భగవాన్ శ్రీ Satya Sai బాబాజీకి.
నెట్లో వస్తుంది
హ్యాపీ.
ఆగండి, అక్కడ
నెట్లో ఓపెన్ చేసి, నెట్లో ఓపెన్ చేసి వస్తుంది.
మీరు ఆగండి కాసేపు.
పాస్వర్డ్.
అందరూ ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా సేవాభావంగా వచ్చి చాలా చక్కగా చేసుకుంటున్నాం కదా, ఇక్కడ ఏం స్వార్థంగా ఆలోచించకుండా. అలాగే నాకు ఒకటి ఏమనిపిస్తుంది అంటే బాబా గారి గురించి ఎప్పుడే కానీ పాప్ జాన్స్ ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, అంటే అంత భారతదేశం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా. కానీ బాబా గారు ఏదైతే మాట ఇస్తారో అది తప్పకుండా చేసి నెరవేరుస్తారు. అందుకే నేను బాబా గారిని మొదటి నుండి కూడా నేను చాలా చక్కగా గౌరవిస్తూ, అభిమానిస్తూ, భక్తితో ఇంకా ముందు కూడా ఆయన నమ్ముకుంటూ ముందుకు పోతానని తెలియజేసుకుంటున్నానండి.
ఈ భజన మండలి ఇంకా బాగా ముందుకు వెళ్ళాలి అని స్వామిని అడుగుతున్నా.
అయ్యో తప్పకుండా అండి, తప్పకుండా. అయ్యో తప్పకుండా అండి. 1300 కోట్ల రూపాయలతోటి అనంతపూర్ జిల్లాలో అవుతాయని చెప్పేసి అక్కడ నాయకులు అనుకుంటున్నారంట.
కొంచెం జరగండి.
యాక్చువల్ అయితే అది 300 కోట్లేనంట అండి. అంటే వీళ్ళు ఏదో స్వార్థం కోసం అట్లా అని చెప్పి 1300 కోట్లు అన్నారంట. కాదు కాదు నేను చేస్తా అని చెప్పేసి బాబాగారు 300 కోట్లతోటి అనంతపూర్ డిస్టిక్ మొత్తం వాటర్ సప్లై చేశారు. ఇది అందరికీ తెలిసిందే.
ముందుకు జరగండి.
వీళ్ళేమో 1300 కోట్లు అంటున్నారు. కాదు కాదు, 300 కోట్లతోటి బాబాగారు మంచి మనసుతో, సేవాభావంతో అందరికీ మానవ సేవే మాధవుని సేవ, తల్లిదండ్రుల సేవ చేయాలి, గురు సేవ చేయాలి, గోమాత సేవ చేయాలి, సమాజం పట్ల సేవ చేయాలి, మనకి మనం గౌరవించుకోవాలి, బాబాగారిని పూజించుకోవాలి. అదే కదా బాబాగారు చెప్పారు, అదే కాబట్టి అదే మార్గంలో మనం అందరు నడుస్తామని తెలియజేసుకుంటూ ప్రేమ సేవ సర్వాళ్ళు ఇంకేదో ఉంటుంది.
ప్రేమ సేవ. లవ్.